కూర్చోండి మేడం.
వీడియో తీస్తాను. ఫ్యాన్ బంద్ చేద్దాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు దశల వారీగా ఆందోళన పోరాటాలు చేస్తున్నారు. నిన్న బుల్డోజర్లతోని అక్కడ ఉన్న భూమిని, నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేయడాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు ఆందోళన చేస్తే పోలీసులు అక్రమంగా విద్యార్థులను అరెస్ట్ చేసి, దాంతోపాటు విద్యార్థుల పైన పిడిగుద్దులు గుద్దుతూ అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్ కు తరలించడం కూడా అర్ధరాత్రి వరకు విద్యార్థులు, ఈ దేశంలో విశ్వవిద్యాలయంలో ఉన్న విద్యార్థులను అర్ధరాత్రి వరకు పోలీస్ స్టేషన్ లో బంధించి తీవ్ర ఇబ్బందులు గురి చేశారు. ఒకవైపు ప్రజాపాలన పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు యూనివర్సిటీలో నిర్వీర్యం చేసే కుట్ర ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పన్నుతున్నది. తక్షణమే యూనివర్సిటీ విద్యార్థి నాయకులపైన కేసులను ఎత్తివేయాలి. దాంతోపాటు ప్రభుత్వ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని ఆపివేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ యూనివర్సిటీలను, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ భూములను పరిరక్షించాలని ఎస్ఎఫ్ఐ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. రజనీ.